హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలి. రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ మా ఊరు దగ్గర ఎట్లా ఉరిమింది చూడండి, ఘోరంగా పిడుగులు పడ్డాయి, మస్తు ఉరిమింది. అయితే మా అమ్మాయి ఈరోజు వచ్చిందంటే పండగ రేపనంగా నైట్కి వచ్చిందన్నమాట రాఖీ పండగ. అది ఒకటే రోజు లీవ్ తీసుకొని వచ్చింది మా అమ్మాయి. నాకు అలవాటు అండి, ఆమె అంత దూరం నుండి ప్రయాణం చేసి వచ్చింది కదా, ఎవరికన్నా ఎట్లుంటుందో. మళ్ళీ రాత్రి రెండు గంటలకు ఇంటికి చేరుకుంది అన్నట్టు. మా అబ్బాయి పోయి ఎక్కించుకొచ్చిండు. ఒకటిన్నరకు బస్ దిగింది. అంటే నిజామాబాద్కు కొద్ది దూరాన ఉన్నదనంగా ఫోన్ చేస్తుంది. మా అబ్బాయి పోయి ఎక్కించుకొస్తాడు. మా అబ్బాయి అన్న, మా తమ్ముని కొడుకు, మా నా మెయిన్ అల్లుడు అన్న పోయి ఎక్కించుకొస్తారు అన్నమాట. అయితే పండుగ స్పెషల్ ఏంటిదంటే మేము నువ్వుల లడ్లు చేసుకుంటామండి. నువ్వుల లడ్లు, నువ్వుల పోలేలు, నువ్వుల పాయసము, పాశము ఇట్లా చేసుకుంటామన్నమాట. ఇది మాకు కొంచెం పెద్ద పండుగ అనే చెప్పుకోవచ్చు. జంజిరాల పౌర్ణమి అని కూడా అంటారు. జంజిరాలు వేసుకుంటారు మగవాళ్ళు. మా అబ్బాయి, మా ఆయన జంజిరాలు వేసుకుంటారు అన్నట్టు. ఈ రాఖీ పండుగ జంజిరాల పౌర్ణమి అంటారు, రాఖీ పండుగ అంటారు. మాకు రెండు విధాలుగా పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పండుగలకు రాదు మా అమ్మాయి, పెద్ద పండుగలకి వస్తుంది. లేకుంటే మా అబ్బాయి బాధపడతాడు, మమ్మీ చెల్లె రాకపోయని. ఉన్నారే ఇద్దరు సంతోషంగా, వాళ్ళ సంతోషమే నా సంతోషం అండి.
ఈ విధంగా అయితే మేము జరుపుకున్నామండి రాఖీ పండుగ. చిన్నానో పెద్దానో కానీ సంతోషంగా జరుపుకుంటామండి. ఏ మాత్రం ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ ఘనంగా లేకుండా మా ఇంట్లో. మా అబ్బాయి కోసము మా అమ్మాయి వెండి రాఖీ తెచ్చింది, అంటే బ్రాస్లెట్ తీసుకొచ్చింది. ఎందుకు తెచ్చినావు నాని అని వాళ్ళ అన్నయ్య అంటున్నాడు. అన్న నా కోసం నీ కోసం నేను తెచ్చిన. అయితే నాన్న చెల్లి ప్రేమ కొద్ది తెచ్చింది తీసుకోవాలన్న. ఆడపిల్లల్ని సంతోషంగా ఉంచాలి. మా రాఖీ గడికి కూడా రాఖీ కట్టిండ్రు ఇద్దరు అన్న చెల్లెలు కలిసి. ప్రతి సంవత్సరం కడతారండి. అది కూడా మంచిగా కట్టించుకుంటుంది పాపం. అది రాఖీ అయితే మా ఇంటికి ఒక రక్ష, ఎవ్వరిని రానియ్యది, ఏం రానియ్యది, చాలా మంచిగా ఉంటుంది. చూడండి మా రాఖీ చాలా మంచిది. మా రాఖీ ప్రతి చిన్న విషయాన్ని మేము ఆనందంగా స్వీకరిస్తామండి. నేను మా తమ్ముని వాళ్ళ ఇంటికి పోతున్న ఊళ్ళోనే, మమ్మీ రా ఎక్కు బండి ఎక్కు నేను దించేస్తా అన్నాడు. అంటే మా ఇంటికి మా తమ్ముని ఇంటికి ఒక రెండు మూడు ఇండ్లే అడ్డం అంతే. మా తమ్ముని కొడుకులు వీళ్ళకు, మా తమ్మునికి బిడ్డలు లేరు, ఇద్దరు కొడుకులే. మీరు వీడియోలో చాలాసార్లు చూసి ఉంటారు. ఎప్పుడైనా నేను కడతా, నేను కాకుంటే మా అమ్మాయి కడుతుంది అన్నట్టు. నేను మా అమ్మాయి ఇద్దరం కడతాము. వాళ్ళు కూడా మా అమ్మాయిని అక్కనే పిలుస్తారు, వదిన అనరు ఏమనరు, అక్కనే అంటారు. మా మరదలు మొన్న రెండు డ్రెస్సులు తీసుకున్నది మా అమ్మాయి కోసం.
చాలా సంతోషంగా ఉన్నది మా అమ్మాయి. మమ్మీ ఆంటీ రెండు తీసుకున్నది నాకు అని అంటే, అవునా నాన్న రెండు తీసుకున్నది నన్ను. మంచిగా చూసుకుంటారండి మా అమ్మాయిని వీళ్ళిద్దరు. నా అన్నదమ్ములు ఎవరైనా మంచిగానే చూసుకుంటారు, వీళ్ళే కాదు. మా పెద్ద అన్నయ్య అయినా, మా నడిపన్నయ్య, మా తమ్ముడు. ఏ కొంచెం వీడు జోక్ జోక్ చేస్తాడు అన్నట్టు పూలు చెవులలో పెట్టుకుంటున్నాడు. ఏడ్చే వాళ్ళని నవ్విపిస్తాడు, నవ్వే వాళ్ళని ఏడిపిస్తాడు వీడు. నా వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. చివరి దాకా చూడండి. మా మరదలు, తమ్ముడు మరదలు. అక్క నేను ఇప్పుడు డబ్బులు ఇస్తున్నా తీసుకో, నా పెళ్లి రోజు నాడు చీర పెడతా అని మా తమ్ముడు అంటున్నాడు. అయితే మొన్న పంచింగ్కి కూడా అట్లనే అన్నవురా అని నేను అంటున్నా. పెడతారండి మా తమ్ముడు వాళ్ళు. మా ఆయన వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి రాఖీ కట్టింది మా అమ్మాయి. ఇదేనండి ఇలాంటి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మరి నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, కామెంట్ తెలుగులో పెట్టండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.